హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ రెసిపీ అయితే చూడబోతున్నాం. అది కూడా చాలా చాలా టేస్టీగా హెల్తీగా ఎలానో ప్రాసెస్ అంతా చూసేద్దాం. ఇలా కుక్కర్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చిలకడ దుంపలు కూడా నీట్గా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం తురుము ఇలాగా తురుముకొని ఒక కప్పు అయితే తీసుకొని ఇలా చిలకడ దుంపల పైన ఇలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను. అది కూడా ఇలాగా వాటర్ పోసుకొని ఇలా కుక్కర్ పైన మూత పెట్టుకున్నామంటే ఐదారు నిమిషాలలో మనకి అది కూడా చిలకడ దుంపలు అనేది చాలా హెల్తీగా చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా బెల్లం సిరప్ తో చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకవేళ మీకు ఐదారు నిమిషాలలో ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం సేపు అయితే ఉడకబెట్టుకోండి, అది కూడా ఒక రెండు నిమిషాల పాటు అలాగా. అలానే థైరాయిడ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ చిలకడ దుంప అనేది చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా చాలా చాలా మంచిది. ఇవి తింటే నొప్పులు వస్తాయని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళకి ఒక టిప్ అన్నమాట. అది కూడా బెల్లం ఇక్కడ నెయ్యి వేసి ఉడకబెట్టుకున్నాము కాబట్టి ఆ ప్రాబ్లం కూడా అసలు ఉండదన్నమాట. ఏ ఫుడ్ అయినా సరే మనం అతిగా తింటే అది కూడా ప్రాబ్లమే అవుతుంది, అవునా కాదా కామెంట్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.